ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. జై గురుదేవ దత్త. జగతః పితరం వందే పార్వతీ పరమేశ్వరం. పరమేశ్వర స్వరూపమైనటువంటి సృష్టికి నమస్కారాలు చేస్తూ జూన్ ఒకటవ తారీఖు నుండి జూలై ఒకటవ తారీఖు వరకు మీనరాశి వారికి జూన్ నెల మాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయి మీకు నేను తెలియజేస్తాను. మీనరాశిలో పూర్వాభాద్ర నక్షత్రంలో జన్మించినటువంటి నాలుగవ పాదంలో జన్మించినటువంటి వారు, ఉత్తరాభాద్ర నక్షత్రంలో జన్మించిన నాలుగు పాదములు, రేవతి నక్షత్రంలో ఉన్నటువంటి నాలుగు పాదములు కలిపి మీనరాశిగా చెప్పబడుతోంది. ఈ రాశి వారికి ప్రారంభములుగా ఇటు లాభమందు శనైశ్వరుడి యొక్క యోగం సంపూర్ణంగా ఉన్నది. తృతీయమందు రవిరాహువులు, పంచమ స్థానంలో కుజుడు, వ్యయస్థానమందు ఉన్నటువంటి గురుడు ప్రధానమైనటువంటి ఫలితాలన్నీ కూడా నిర్దేశింపబడుతున్నాయి. ఏది ఏమైనప్పటికీ కూడా ఒక ఒక రకంగా మంచి రోజులు, మంచి పనులు అడుగు పరిస్థితులన్నీ కూడా ప్రారంభమయ్యాయని చెప్పాలి. ఈ రాశి వారికి ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నటువంటి ఆస్తిపాస్తుల అమ్మకాల విషయంలో ఒక నిర్ణయానికి వస్తారు. ఖచ్చితంగా మీ చేతులతో అది అమ్మకం పూర్తి అవుతుంది. దానివల్ల ధన ప్రతిబంధక సమస్యలు చాలా వరకు తగ్గుతాయి. ఒక వింత పరాక్రమ స్థానంలో ఉన్నటువంటి రవి, మీరు మీ మాటకు విలువ పెరుగుతుంది సంఘంలో. మీరు ఇవ్వాల్సిన వాళ్ళకి ధనం పూర్తిగా ఇవ్వగలుగుతారు. దానివల్ల విజయాన్ని సాధిస్తారు. ఆరోగ్య విషయంలో మాత్రం జాగ్రత్త వహించాలి. భార్యాభర్తల విషయంలో చిన్న చిన్న వాదోపవాదాలు పెరిగినప్పటికీ కూడా ఒకంత జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్య విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. వ్యయస్థానంలో ఉన్నటువంటి గురుడు వల్ల ధనం అధికంగా ఖర్చు అయ్యేటువంటి, ఎంత నిల్వ చేద్దాం అనుకున్నా దా డబ్బును దాచలేరు. కానీ ఏదో రూపంలో సమయానికి డబ్బు చేతికి అందుతుంది. బ్యాంకు సంబంధమైనటువంటి పనులు ఒకంత పూర్తి అయ్యేటువంటి అవకాశం ఉంది. ఒకంత కొలిక్కి వస్తాయి. కాబట్టి ఆ దిశగా ప్రయత్నాలు చేసుకోండి. నవమందు ఉన్నటువంటి కేతువు యొక్క స్థితి వల్ల తండ్రి ఆరోగ్య విషయంలో, తల్లి ఆరోగ్య విషయంలో ఒక జాగ్రత్త వహించాలి. ప్రతి విషయంలోనూ కూడా ఆలోచనాపూర్వకంగా ముందుకు వెళ్ళండి. తొందరపాటు నిర్ణయాలు చేయవద్దు. రాత్రిపూట ప్రయాణాలు పూర్తిగా విరమించుకోండి. ఏది ఏమైనప్పటికీ కూడా ఎన్నో రోజులుగా మీరు ఎదురు చూస్తున్నటువంటి సమస్యలకి కొంత పరిష్కారం లభిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఖచ్చితంగా మీరు విజయం సాధిస్తారు. ప్రతిదానికి కూడా శాంతం అవసరము.
మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు ఒకంత వన్ సైడెడ్గా ఉంటాయి. దానివల్ల ఎదుటి వ్యక్తులు కొద్దిగా హర్ట్ అయ్యి మిమ్మల్ని చూసి కొంత బాధపడతారు. మీ యొక్క చేష్టల వల్ల వాళ్ళు కొంత బాధపడేటువంటి అవకాశం ఉంది. కాబట్టి నొప్పించక తానొప్పక అన్నట్టుగా మీ పనిని మీరు చేసుకుంటూ ఎదుటి వ్యక్తులకి బాధ కలగకుండా ప్రవర్తించేటువంటి పని చేయండి. మిమ్మల్ని మీకు విజయవంతంగా మీరు తీసుకువెళ్ళగలుగుతారు. భయపడవలసినటువంటి పని లేదు. మీ ఎదుగుదలను చూసి ఎదుటి వ్యక్తులు ఈర్షపడేటువంటి రోజులు అతి తొందరలోనే ఉన్నాయి. బ్యాంకింగ్ వ్యవహారాల్లో మీ యొక్క వాక్కు వల్ల దెబ్బతినేటువంటి ప్రమాదం కనపడుతోంది. ఏం చేసుకుంటారండి, తొందరపడితే మీరు తొందరపడితే ఎలాగ అన్నట్టుగా మీరు హార్ష్గా మాట్లాడితే ఇబ్బందులు కలుగుతాయి. కాబట్టి జాగ్రత్త వహించండి. ధన ప్రతిబంధక సమస్యలన్నీ కూడా మీకు తొలగిపోవాలి అంటే మీరు గణపతిని బాగా ఆరాధన చేయండి. ఈశ్వరుడికి ప్రతినిత్యము కూడా ఈశ్వరుడికి పంచాక్షరి జపాన్ని బాగా చేసుకోండి. గణపతిని బాగా ఆరాధన చేయండి. ఖచ్చితంగా మీరు విజయం సాధిస్తారు. ఏది ఏమైనప్పటికీ కూడా వీరికి మంచి రోజులు ప్రారంభమయ్యాయి. కుజస్తంభన యోగం నుంచి బయటపడ్డారు. ధన ప్రతిబంధక దోషాలు ఈ నెల నుంచి తొలగిపోతాయి. చాలా వరకు ఏదో రూపంలో ధనం చేతికి అందడం మొదలవుతుంది. ప్రతి విషయాన్ని ఆలోచించి నిర్ణయాలు చేయండి. తొందరపడకండి. పెద్దల సలహా తీసుకోండి, తల్లిదండ్రుల సలహా తీసుకోండి. నూతన వాహన అవకాశాలు కనపడుతున్నాయి. ఆరోగ్య విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. వ్యవసాయదారులకి నూతన ఈ యొక్క సంవత్సరం ఫలి నూతనంగా వేసేటువంటి ఫలసాయం లభిస్తుంది. ఉద్యోగస్తులకి అయిష్టంగానే వేరే ప్రదేశాలకు ట్రాన్స్ఫర్ అయ్యేటువంటి అవకాశాలు కనపడుతున్నాయి. పిల్లలు ఆరోగ్య విషయంలో మాత్రం చాలా జాగ్రత్తలు వహించాలి. ఈ రాశిలో జన్మించినటువంటి స్త్రీలకు మాత్రం ఆరోగ్య విషయంలో చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ ఒక్క నెల మీరు కనుక సమస్యల నుంచి బయట బయటగలిగితే చాలా వరకు కూడా అన్నీ కూడా మీకు అనుకూలంగానే కనబడుతుంది. తొందరపడవలసినటువంటి పని లేదు. తృతీయ మందు ఉన్నటువంటి రవి పదిహేనవ తారీఖు జూన్ పదిహేనవ తారీఖు లోపల చాలా వరకు సమస్యలన్నీ కూడా పరిష్కార దిశగా అడుగులు పడతాయి. ఏమాత్రం సందేహం లేదు. మీ తెలివితేటలు, మీ యొక్క మాటల నైపుణ్యం వల్ల, మీ యొక్క ఆలోచన విధానం మిమ్మల్ని చాలా ముందుకు తీసుకెళ్ళగలుగుతారు. ఎటువంటి భయపడవలసినటువంటి పని లేదు. నేను చెప్పినటువంటి పరిహారాలన్నీ కూడా చేసుకుంటూ, ఈశ్వరారాధన చేసుకుంటూ, గణపతిని ఆరాధన చేసుకుంటూ మీరు విజయవంతంగా ముందుకు వెళ్ళండి. ఎటువంటి భయపడవలసినటువంటి పని లేదు. పరమేశ్వరుడు మీకు మంచి సమయం ప్రారంభమైంది. మంచి రోజులు రావడం మొదలుపెట్టాయి. కానీ పరిస్థితులు ఏంటంటే పది రోజుల తర్వాత పని పూర్తి అవుతుంది అనుకుంటే మీరు ఇరవై రోజుల సమయాన్ని వాయిదా అడగండి, అంతే తప్ప రేపు ఎల్లుండి అని ఒక్కసారిగా మీద పెట్టుకోవద్దు. టైం షెడ్యూల్ టైట్ అయిపోతుంది. దానివల్ల మీ మాటలు ఇచ్చిన మాట నిలబెట్టుకోలేనేమో అనేటువంటి భయపడతారు. కాబట్టి ఆ దిశగా ఆలోచించి ముందుకు వెళ్ళాలి, ప్రయత్నాలు చేసుకోవాలని కోరుకుంటూ జై గురుదేవ దత్త. పరమేశ్వరుడు అనుగ్రహం మీకు సర్వత్రా దిగ్విజయంగా ఉంది. శుభం భూయాత్.